ఎమర్జెన్సీ ఇరవై ఒక్క నెలల పాటు దేశ ప్రజలకు శాపమైందని మాజీ గవర్నర్ సిహెచ్ విద్యాసాగర్ రావు అన్నారు. KARIMNAGAR జిల్లా బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఎమర్జెన్సీ వ్యతిరేక దినం సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విద్యాసాగర్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమర్జెన్సీలో నిర్బంధపు పిడికిలిలో కొన్ని తరాల వరకు వినిపించే మనోరోదన ఉందన్నారు. ఎమర్జెన్సీ కారణంగా వాక్ స్వాతంత్ర్యంతో పాటు ప్రజల రాజ్యాంగపరమైన హక్కులన్నీ రద్దయ్యాయని పేర్కొన్నారు. దేశంలో మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దవుతుందని ఎవరూ కలలో కూడా ఊహించలేదన్నారు. సెప్టెంబర్ పదిహేడు విమోచన దినోత్సవం అధికారికంగా జరగాలన్నారు.
భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశం. మనకు అతిపెద్ద రాజ్యాంగం ఉంది. ఈ రాజ్యాంగంలో అసలు కొదవ లేదు. దేనికి? సామాన్య ప్రజల యొక్క ప్రజాస్వామిక హక్కులను పరిరక్షించడానికి ఎన్నో నిబంధనలు ఉన్నాయి, ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా గతంలో జరిగినటువంటి పొరపాటు, అత్యవసర పరిస్థితిని ఏ విధంగానైతే విధించి యావత్ భారతదేశాన్ని కారాగారంగా మార్చిపడేసినారు, పత్రికా స్వాతంత్రానికి సంకెళ్ళు వేసినారో, అటువంటిది పునరావృతం కాకుండా ఉండాలంటే అందరూ జాగ్రత్తగా ఉండాలని పదే పదే ఈ యొక్క ఎమర్జెన్సీ దినాన్ని మేము స్మరించుకుంటున్నాం. భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తారు.
Space X X.